హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తియ్య తియ్యగా ఉండే పుల్ల పుల్లటి దబ్బకాయని పొక్కించుకుందాం. ముందుగా కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని దాన్ని చల్లారబెట్టుకోవాలి. ఈ లోపల మళ్ళీ కళాయి పెట్టుకుని అందులో మెంతులు, ఆవాలు వేసి అవి దోరగా వేయించుకోవాలి. అవి కూడా బాగా వేగిపోయాక మళ్ళీ దాన్ని దాన్ని వేరే దాంట్లోకి తీసుకోవాలి. మళ్ళీ మూకుట్లో దబ్బకాయ ముక్కలు వేసుకుని అందులో వాటర్ పోసుకుని అందులో సాల్టు, పసుపు, పచ్చిమిర్చి చీలికలు వేసుకుని దాన్ని కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. తర్వాత అందులో కాస్త కరివేపాకు వేసి మళ్ళీ మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈలోగా మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయ ముక్కలు కారం ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న ఆవాలు, మెంతులు పోపులు మిక్సీ జార్లో వేసుకుని ఈ కారం మనం ఎంత కావాలో అంత అందులో వేసుకుని మిక్సీ పట్టుకుని ఆ కారం ఈ దబ్బకాయ పొక్కులో కలుపుకోవాలి. తర్వాత బెల్లం పొడి తీసుకుని దానికి సరిపడినంత బెల్లం పొడి తీసుకుని ఆ బెల్లం పొడి కూడా అందులో కలుపుకోవాలి. అది పాకం వచ్చేదాకా బాగా కలిపి దగ్గర పడేదాకా కలపాలి. అలా కలుపుతూ ఉండాలి. అంతే, అది దగ్గర పడిపోయాక మళ్ళీ కళాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఇంగువ పొడి వేసుకుని అది ఎర్రగా వేయించుకుని ఈ దబ్ దబ్బకాయ పొక్కులో కలుపుకోవాలి. అంతే, తీయ తీయగా పుల్ల పుల్లగా ఉండే దబ్బకాయ పొక్కు రెడీ.